ఇండియా పాకిస్తాన్ యుద్ధం చేస్తే డ్రాగన్ ఎవరి వైపు? పాకిస్తాన్ ఆశలన్నీ చైనా పైనే. మరి చైనా మాటేంటి? కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం లాంటి సుందర ప్రదేశంలో ఉగ్రవాదులు సామాన్యులను బలి తీసుకున్నారు. ఈ ఘటనతో కన్నెర చేసిన భారత్ దయాదికి నీళ్లు లేకుండా చేసి ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. స్వతహాగా ఎవరితోనూ కయ్యానికి కాలుదువ్వని భారత్ ను పాకిస్తాన్ తన ఇంటిని చూసుకోకుండా రెచ్చగొట్టింది. తన దేశ స్థితి అధ్వానంగా ఉంటే మళ్లీ కాశ్మీర్ ను మా నుండి ఎవరు వేరు చేయలేరంటూ పిచ్చి మాటలు మాట్లాడుతుంది. ఇదంతా కేవలం చైనా అండ చూసుకునే అని తెలుస్తుంది. పాకిస్తాన్ ఆర్థికంగా చితకలపడి చాలా రోజులైంది. డ్రాగన్ సహాయంతో పూట గడుపుకుంటున్న పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధంలో కూడా తమ ముందు చైనా నిల్చొని ఇండియాతో తలపడుతుందని కలలు కంటుంది. తనకి దమ్మిడి లాభం లేకుండా ఏ పని చేయని చైనా పాకిస్తాన్ కోసం ఇండియాతో యుద్ధం చేస్తుందా అన్నది $1 మిలియన్ ప్రశ్న. చైనా ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మన దాయాదిని వెనకేసుకొస్తూనే ఉంటుంది. పోయినసారి ఉగ్రదాడి జరిగిన మనం అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ స్వరూపం బయట పెట్టాలని చూసిన చైనా పాక్ ను తన వెనుక పెట్టి కాచుకునొస్తుంది. ఇంత ప్రేమ ఊరికే రాదుగా, అదంతా వ్యాపారం కోసమే. పాకిస్తాన్ పూర్తిగా చైనా మీద ఆధారపడి బతుకుతున్న ఒక పరాన్న జీవిగా మారింది. ఆధునిక ఆయుధాల సరఫరా, వార్షిక ద్రవ్యలోటుని పూడ్చుకునేందుకు రుణాలు, FATF కఠిన చర్యలు, ఇలా సమస్య ఏదైనా సరే పాకిస్తాన్ కు సాయం అందించేందుకు అనేక సార్లు డ్రాగన్ తన హస్తలను చాచింది. ఇక చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవ $62 బిలియన్ పెట్టుబడులు చైనా పాకిస్తాన్ లో పెట్టింది. అంతేకాక గద్వార్ పోర్ట్ లో విమానాశ్రయం కూడా నిర్మించింది. చైనా పాకిస్తాన్ కలిసి సైనిక విన్యాసాలు కూడా చేస్తుంటారు. అంతేకాక చైనా నుండి ఆయుధాలు దిగుమతి చేసుకుంటుంది పాకిస్తాన్. ఇది ఎంతలా అంటే 5 ఏళ్లలో 51% ఆయుధాలు పాకిస్తాన్ కు మేడ్ ఇన్ చైనా దిక్కు. ఇక భారత్ తో కయ్యానికి చైనా, అది కూడా పాకిస్తాన్ కోసం వస్తుందా అంటే పాకిస్తాన్ తో పాటు ఇండియా కూడా మంచి బిజినెస్ పార్ట్నర్ చైనాకి. వాణిజ్య సంబంధాలు ఈ మధ్యకాలంలో భారత్ తో డ్రాగన్ కు బాగా ఉన్నాయి. అలాంటప్పుడు తన ప్రయోజనాలన్నీ కాదని పాకిస్తాన్ కు కేవలం స్నేహం కోసం ఇండియాతో యుద్ధం చేస్తుందని అనుకోలేం. అధికార ట్రంప్ దెబ్బకి అమెరికాలో సుంకాలను భారీగా పెంచడం వల్ల ఆల్రెడీ ఒత్తిడి ఎదుర్కొంటున్న చైనా ఇప్పుడు పాకిస్తాన్ విషయంలో రిస్క్ తీసుకోలేదు. కాకపోతే లోపాయి కారీగా సహాయం చేస్తుంది. ఆల్రెడీ చైనా నుండి భారీ స్థాయిలో మిలిటరీ ఆయుధాలు పాకిస్తాన్ కు చేరాయని, ఒకవేళ యుద్ధం వస్తే సమాచార టెక్నాలజీ అంతగా లేని పాకిస్తాన్ కు చైనా హెల్ప్ చేస్తుందని పాకిస్తాన్ అధికారులు చెప్పుకుంటున్నారు. అయితే చైనా మాత్రం ఇరు దేశాలను యుద్ధం విరమించుకోమని చెబుతాం, ప్రాంతీయ భద్రత మాకు ముఖ్యమంటూ కబుర్లు చెబుతుంది. ఉగ్రవాదం ఏ రూపంలో అయినా తప్పే, ఆధారాలు లేకుండా పాక్ ను నిందించరాదు. పాకిస్తాన్ స్వీయ రక్షణకు సంబంధించిన విస్తృత అధికారాన్ని చైనా అర్థం చేసుకుంది. తన సార్వభౌమానిత్వాన్ని, భద్రతా ప్రయోజనాలను కాపాడేందుకు పాకిస్తాన్ చేస్తున్న ప్రయత్నాలకు చైనా అండగా ఉంటుంది అని చైనా ఒక ప్రకటనలో తెలిపింది. అంతేకాక భారత్లో జరిగిన దాడికి తన సానుభూతి కూడా తెలిపింది బీజింగ్. అయితే చైనా పాకిస్తాన్ వైపు నిలబడి ఇండియాతో తలపడనుందా లేదా అనేది ఇప్పటికీ ప్రశ్నే. అయినా పాకిస్తాన్ కు తనకు చేయవలసిన సహాయం తనకు నష్టం రాకుండా మాత్రం చైనా చేస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే పాకిస్తాన్ కు చైనా PL-15 క్షిపణులను ఇచ్చింది. చైనాకు చెందిన ఆధునిక BVR టెక్నాలజీలో భాగంగా PL-15 SD-10 క్షిపణుల్ని తయారు చేశారు. ఈ క్షిపణులు సుదూర ప్రాంతం నుంచి నౌకల్ని ధ్వంసం చేయగలవు. అలా పరోక్షంగా పాక్ కు సహాయం చేస్తుంది డ్రాగన్.